హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసి గుంట పొంగనాలండి. అది బండి మీద దొరికే టేస్ట్తో ఎలా రావాలో, అది ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము పెట్టేసుకోవాలండి. అదే అట్టు బ్యాటర్ ఉండిద్ది కదా మనకి, అట్టు బ్యాటర్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా మనం ఇంట్లోనే హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లల స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, మరి ఈవినింగ్ రాగానే స్నాక్స్ అంటారు కదా, ఇలా కూడా చేసి పెట్టేయచ్చు పిల్లలకి. ఇంకా మీకు ఏమైనా నచ్చితే వెజిటేబుల్స్ కూడా వే వేసుకోవచ్చు అండి దీంట్లో. ఇలా అంతా బాగా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసేసుకుందాము. అటు బ్యాటర్ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయి గుంట పొంగనాలు అనేది. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత అయితే మనం దాంట్లోకి జీలక జీలకర్ర అలాగే సాల్ట్, కొంచెం పసుపు అనేది వేసుకుందామండి. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. టేస్ట్ జీలకర్ర వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ రావు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను, యాంటీబయాటిక్ కదా అదిను కల కొంచెం కలర్ఫుల్గా ఉంటే ఇంకా ఇష్టంగా తింటారు కదా పిల్లలు, అందుకనే ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసాను. మనం ముందే అట్టు బ్యాటర్లో అయితే సాల్ట్ అనేది కలిపి ఉంచుతాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు కొద్దిగా అయితే వేసున్నాను. మనం రోజు ఒకటే టిఫిన్లా కాకుండా ఇలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చండి. సేమ్ మనకి బండి మీద దొరికే టేస్టే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనే చెప్పండి. మనకి కుండ పొంగనాలు క్రిస్పీగా అలాగే ఫ్లఫీగా రావాలంటే ఒక ఎగ్ అండి, ఇది మెయిన్ అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఎగ్ తిన్న వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు, ఎగ్ తినే వాళ్ళైతే ఇలా ఒకటి వేసుకున్నారంటే చాలా ఫ్లఫీగా వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి గుంట పొంగనాలు అనేది. ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఎగ్ వాసన వచ్చిద్దని కూడా ఏమనుకోవసరం లేదు, మనం ఫ్రై చేస్తాం కదా చాలా బాగుంటాయి, వాసన కూడా ఏముండదండి. ఇలా బాగా మిక్స్ అయిపోయింది కదా, ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసుకుని గుంట పొంగనాల ప్యాన్ అయితే పెట్టేసుకున్నాము. అదే పునుగులు అయితే చాలా ఆయిల్ పీల్చేస్తుంది. ఇప్పుడున్న హెల్త్ కండిషన్లో అయితే అందరూ డీప్ ఫ్రైలుగా అయితే ఇష్టపడతలేదు కదా, ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పొంగనాలు చేసుకున్నామంటే మనకి హెల్త్కి హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఎప్పుడైనా గుంట పొంగనాలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మనకి లోన అనేది క్రిస్పీగా రాదు, ఉడకదనమాట. చూసారు కదా, ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే ఇలా గుంట పొంగనాల ప్యాన్లో వేసుకోవాలి. మనకి నాన్ స్టిక్ ఏంటంటే ఆయిల్ తక్కువ పీలుస్తుంది, అలానే అంటుకోకుండా బాగా వస్తాయండి. ఇలా మొత్తం అన్ని ఈవెన్గా అన్నిట్లో అయితే వేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా అయితే కుక్ అవుతాయి అన్నమాట.
ఇలా అంతా వేసుకున్న తర్వాత దీనిపైన అయితే లిడ్ పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ పెట్టుకోవడం వల్ల కూడా చాలా బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీడియం టు లో ఫ్లేమ్లో అయితే ఉండాలండి మనకి గ్యాస్ అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. చూసారు కదా, మనకి కుక్ అవుతున్నాయి. ఇప్పుడు మనం అయితే టర్న్ చేసుకోవాలి. ఇటు ఫోర్ స్పూన్ ఉంటుంది కదా, అలాంటి దాంతో అయితే త్వరగా వచ్చేస్తుంది. మనకి తీయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగో చూసారా, కలర్ఫుల్గా ఎంత బాగా కుక్ అయినాయో. అలాగే అన్నిటిని కూడా అలానే టర్న్ చేసేసుకుందాము. ఈ సైడ్స్ అంటే కొంచెం టైం పడతాయి కదా, అందుకని మీడియం మధ్యలో ఉన్న అయితే త్వరగా ఇది అవుతాయి. అందుకని చెప్పి ముందు అవి అయితే తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం లిడ్ పెట్టేసి అవి కూడా టర్న్ చేసేసుకుందాం. చూసారా, మనకి చుట్టుపక్కల అయితే రెడ్డిష్ కలర్ వచ్చింది కదా, అలా అయితే మనకి మనకి కాలినట్టేనండి. అందుకని చెప్పేసి ఇలా అన్నీ టర్న్ చేసేసుకుని వేడి వేడి గుంట పొంగనాల్లో అల్లం చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు కూడా ఒక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. సింపుల్గా ఇలా హెల్తీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. చూసారా, అయిపోయిందండి. మనకైతే త్వరగానే అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసే మీరు లైక్ చేయడం వల్ల మరి కొందరికి వీడియో అనేది రికమెండేషన్లో వెళ్తుంది కాబట్టి మరి కొందరు చూడడానికి ఉంటుంది. చూసి వెళ్ళిపో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్ లైక్ కూడా చేయండి అండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే వెళ్తుంది. Please subscribe my channel. ఇదిగోండి చూసారా, అన్నీ అయితే ఇలానే వేసేసుకోవాలి. మనకి వేడివేడిగా గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోతున్నాయి. చాలా చూసారా, కొంచెం ఆయిల్ కూడా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా ఇలానే దాంట్లోనే ఉంది. మనకి త్వరగా కూడా అయిపోతుంది. వేడివేడి గుంట పొంగనాలు అల్లం చట్నీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.